అమెరికా పర్యటనలో ఉన్న మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్సీ గుంటకండ్ల జగదీష్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ మహానాడులో అక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ ఘాటుగా స్పందించారు. కేసీఆర్ పాలనలో తెలంగాణ అభివృద్ధిలో దేశంలోనే నెంబర్ 1 గా నిలిచింది అని మాజీ మంత్రి జగదీష్ రెడ్డి అన్నారు. అన్ని రంగాలు అభివృద్ధిలో దూసుకుపోయాయి. ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడ్డ నాడు తెలంగాణలో 1.12 లక్షల తలసరి ఆదాయం ఉంటే కేసీఆర్ పాలనలో 3.70 లక్షలకు వచ్చింది. ఇవాళ కూడా ఆంధ్రప్రదేశ్ తలసరి ఆదాయం 2.50 లక్షలు మాత్రమే. నిజంగా మీ పరిపాలన గొప్పదే అయితే ఏపీ ఆదాయం ఎందుకు పెరుగుతలేదు? ఆంధ్రప్రదేశ్ మీద ఆయనకు ప్రేమ లేకనా? ఎప్పటికైనా హైదరాబాద్కు రావాల్సిందే కాబట్టి ఆంధ్రను బీవాడుకుని వదిలేద్దామనుకుంటున్నావా? చంద్రబాబు దీనికి సమాధానం చెప్పాలి అని డిమాండ్ చేశారు.
నిజంగా మీ పరిపాలన అంత గొప్పదే అయితే ఎందుకు మీరు ప్రత్యేకంగా పరిపాలించిన ఆంధ్రప్రదేశ్లో తలసరి ఆదాయాన్ని అభివృద్ధి చేయలేకపోయారు? ఆంధ్రప్రదేశ్ మీద మీకు ప్రేమ లేకనా? ఎందుకు లేదు 4 రోజులు ఉండి పారేసి పాడుకొని పారేసే రాష్ట్రం కదా, మళ్ళీ ఎట్లాగా హైదరాబాద్లోనే వచ్చి డెవలప్ అయ్యి హైదరాబాద్లో కదా ఉండేది అన్న భావనతోనే ఏమనుకోవాలి మిమ్మల్ని? భారతదేశంలో మిగతా ఏ రాష్ట్రంలో కూడా మోడీ గారి డబుల్ ఇంజన్ రాష్ట్రాలు 25 ఏళ్ళుగా మోడీ గారి పరిపాలనలో ఉన్న గుజరాత్తో సహా ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్తో సహా ఏ రాష్ట్రము పోటీ పడలేదు తెలంగాణతో. నువ్వు కూడా పోటీ పడలేదు. ఒక్క తెలంగాణ మాత్రమే కేసీఆర్ నాయకత్వంలో ఉంది కాబట్టి ఆ అభివృద్ధి జరిగింది. ఇది ఇంత స్పష్టంగా కనబడుతుంది, వాస్తవం ఇది. కానీ దీన్ని కూడా నేను మసిపూసి మారేడుకాయ చేస్తా, నాకు కొంత డబ్బా పత్రికలు ఉన్నాయి కాబట్టి నేను రాయించుకుంటా అని అనుకుంటే ప్రజలు నవ్వుకుంటారు. బాబు గారు, ఇప్పటికైనా ఇటువంటి మాట్లాడడం మానేయండి. మీ రాష్ట్రం మీద మీరు దృష్టి పెట్టుకోండి, అది వేరే విషయం, మీరు ఏం చేసుకుంటారు అక్కడ. నిజమే, మీ మీద ఇంకో విమర్శ కూడా ఉంది. హైదరాబాద్ను ఇంత డెవలప్ చేసినా నేను అభివృద్ధి చేసినా అన్న మీకు 5 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ ప్రజలు అవకాశం ఇస్తే ఎందుకు ఒక్క సెక్రటరియట్ బంగ్లా కట్టుకోలేకపోయినావు? ఏంటిది కారణం చెప్పండి. మోడీ గారి సపోర్ట్ ఉంది నీకు, వారే వచ్చి శంకుస్థాపన చేసిండ్రు. పక్క రాష్ట్రం కదా బాగుపడాలని కేసీఆర్ గారు కూడా వచ్చి మీకు ఆశీర్వాదం ఇచ్చి వచ్చిండ్రు. ఎందుకు కట్టుకోలేకపోయారు?
అది చేయలేదు. కానీ నేను హైదరాబాద్ను బాగు చేసిన, తెలంగాణ తలసరి ఆదాయం పెంచిన, ముందు ఆంధ్రప్రదేశ్ ప్రజలు అసహించుకుంటారు మీ మాటల్ని. దయచేసి ఇప్పటికైనా చంద్రబాబు గారు ఇట్లాంటి మాట్లాడడం మానుకొని వాస్తవాలను ఒప్పుకుంటే మంచిది. కేవలం కేసీఆర్ వల్ల మాత్రమే తెలంగాణ తలసరి ఆదాయం పెరిగిందనేది వాస్తవం. హైదరాబాద్ అభివృద్ధి ఏ ఒక్కరో నేను చేసినానంటే తెలివి తక్కువతనం. హైదరాబాద్ అభివృద్ధిలో కేసీఆర్ కేటీఆర్ల కాంట్రిబ్యూషన్ ఎక్కువ ఉంటుంది. కానీ ఎప్పుడు చెప్పుకోలేదు గొప్పలు మేము. ఎందుకంటే హైదరాబాద్ వందలు వందల సంవత్సరాలుగా పెరుగుతూ వచ్చిన రాష్ట్రం. ఇక్కడ ఉండే లివబుల్ కండిషన్స్ అవి నిర్ణయిస్తాయి ఒక ప్రాంతం యొక్క అభివృద్ధిని. కానీ నువ్వు లేని దాన్ని గొప్పలు చెప్పుకొని అక్కడ ఏందో చేస్తా అని చెప్పి ఏందో చూపించి, ఏదో ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఏదో చూపించి ఏదో చేసి అసలు మీ కేర్ ఆఫ్ అడ్రస్సే లేకుండా చేసుకుంది మీరు. మీ గొప్ప విజన్ ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అడ్రస్ లేకుండా చేసింది. దయచేసి మా జోలికి రాకుండ్రి, ఎందుకంటే మీ రాష్ట్రం విషయాలు మేము పట్టించుకోవడం లేదు. కానీ మా జోలికి వచ్చి తెలంగాణ ప్రజల్ని అవమానించే పద్ధతుల్లో, కేసీఆర్ని అవమానించే పద్ధతుల్లో మీరు ఇట్లాగే మాట్లాడతారంటే మాత్రం ఇంకా చాలా విషయాలు కూడా మాట్లాడాల్సి వస్తుంది. దయచేసి ఇప్పటికైనా ఇటువంటి మానుకోండి.